భారతదేశంలో గత 10 సంవత్సరాల నుంచి గమనిస్తుంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం భారతదేశం యొక్క ఫెడరల్ వ్యవస్థని, సమైక్య వ్యవస్థని దెబ్బతీసే విధంగా చర్యలు చేస్తూ ఉంది. One nation one tax, one nation one religion, one nation one language, ఇలా మొత్తం కేంద్రీకృత ధోరణిని తీసుకొస్తా ఉంది. అది నిరంకుశం వైపుకి, ఫ్యాసిస్టు విధానాల వైపుకి దోవతీసే అవకాశం ఉంది. ప్రస్తుతం జమిలీ ఎన్నికల కోసం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ, జమిలీ ఎన్నికలు అమల్లోకి రావాలంటే ఒక 5-6 రాజ్యాంగంలో ఉన్న అంశాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. 2/3 వంతు మెజారిటీ లోక్సభలో, రాజ్యసభలో రావాలి. కానీ ఆ పరిస్థితి లేదు. లేకపోయినా కూడా ఏదో రకంగా సాధించాలనేటువంటి తపనతో నిన్న లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. జమిలీ ఎన్నికలు రాష్ట్రాల యొక్క అధికారాన్ని, హక్కుల్ని కాలరాస్తుంది. వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏమిటంటే, ఎక్కువ ఎన్నికలు వ్యయమవుతూ ఉంది, రకరకాల ఎన్నికలు జరుగుతూ ఉంటే ఒకేసారి జరిగితే ఎన్నికల వ్యయాన్ని బాగా తగ్గించవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్లు అన్నీ పరిశీలిస్తే 0.01% కన్నా ఎన్నికల వ్యయం జరగదు. ఆ ఎన్నికల వ్యయాన్ని బూచిగా చూపించి ఒకేసారి ఎన్నికలు జరగాలని చెప్పడం జరుగుతూ ఉంది. ఒకేసారి ఎన్నికలు జరిగితే రాష్ట్రాలు యొక్క సమస్యలు కానీ, రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు కానీ ఎన్నికల సమయంలో చర్చకి రావు. ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ భావజాలాలు అవి ప్రస్ఫుటంగా ముందుకు రాలేవు. ఒక అతివాద ధోరణి, ఒక మెజారిటీవాద ధోరణి, ఒక హిందువుల్ని రెచ్చగొట్టి మెజారిటీ ఓట్లు పొందాలనేటువంటి తపన తప్పితే మరొకటి కనపడటం లేదు. స్థానిక సంస్థలు, రాష్ట్ర ఎన్నికలు, జాతీయ ఎన్నికలు అన్నీ కలిపి ఒకేసారి జరపాలంటే ఇది అసాధ్యం. మన రాజ్యాంగంలో మనం చాలా స్పష్టంగా చెప్పుకున్నాం, Bharat the union of states అని, అనేక రాష్ట్రాల యొక్క యూనియనే భారతదేశం అని. రాష్ట్రాలకంత ప్రాధాన్యత ఇవ్వబడింది. కానీ జమిలి ఎన్నికలు ఆ ప్రాధాన్యతని తగ్గించే అవకాశం ఉంది. విభిన్న మతాలు, కులాలు, ప్రాంతాలు, నైసర్గిక స్వరూపాలున్న ఈ సమాజంలో ఒకే దేశము ఒకే ఎన్నికనే నినాదం వీటన్నిటినీ మరుగున పరుస్తుంది. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ ఆలోచించాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ 1983లో ప్రారంభమైనప్పుడు ప్రధాన స్లోగనం, ప్రధానమైన నినాదం ఏంటంటే తెలుగువారి ఆత్మ గౌరవం. ఎన్టీ రామారావు ఆ నినాదంతో ప్రజల ముందుకు వచ్చాడు. రాష్ట్రాల హక్కును కాపాడాలని కోరుకునేవాడు. రాష్ట్రాల హక్కులు కాపాడటం కోసం అనేక ప్రాంతీయ పార్టీల్ని ఒక చోట చేర్చి ఒక నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి కేంద్రంపై యుద్ధం ప్రకటించిన మహానేత స్వర్గీయ ఎన్టీ రామారావు. అలాంటి తెలుగుదేశం పార్టీ నిన్న లోక్సభలో జమిలి ఎన్నికల్ని స్వాగతిస్తూ ఉంది. ఒక రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు పనిచేస్తుంటే తప్పనిసరిగా రెండు పార్టీల మధ్య వైవిధ్యం ఉండాలి. కానీ జమిలీ ఎన్నికల విషయం వచ్చేటప్పటికీ, కేంద్ర ప్రభుత్వం యొక్క విషయం వచ్చేటప్పటికీ, బీజేపీ పార్టీ యొక్క విషయం వచ్చేటప్పటికీ అటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన ముగ్గురు కూడా తానా అంటే తందానంటున్న పరిస్థితిని చూస్తున్నాం. రాష్ట్రాల యొక్క హక్కులు కాపాడాలన్నా, రాష్ట్రాలు అభివృద్ధి కావాలన్నా, కేంద్రం చేస్తున్న దోపిడీ కానీ, కేంద్రం చేస్తున్న వన్ ట్యాక్స్ రూపంలో చేస్తున్న అనేక లోపాలను కానీ సవరించుకోవాలంటే ఎన్నికలు విడివిడిగా జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఎన్నికైన ప్రభుత్వాల్ని బీజేపీ ప్రభుత్వం శాసనసభ్యుల్ని లోపరుచుకొని ఎన్నికల విజయాన్ని తారుమారు చేసి కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన పరిస్థితి చాలా చోట్ల చూస్తున్నాం. అప్పుడెప్పుడో 1956లో మొదటిసారిగా కేరళ ప్రభుత్వం ఆనాడు రద్దు చేయబడింది. కానీ ఈరోజు ఈ 10 సంవత్సరాలు గమనిస్తే దాదాపు 10 రాష్ట్రాల్లో ఓటమి పొందిన బీజేపీ మిగతా వాళ్ళని కలుపుకొని మళ్ళా ఎన్నికల విజయాన్ని తారుమారు చేసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో Jana chaitanya vedika మా అభిప్రాయం జమిలీ ఎన్నికలు ఉండకూడదని, జమిలీ ఎన్నికలు రాష్ట్రాల యొక్క సమైక్య విధానాన్ని దెబ్బతీస్తుందని, రాష్ట్రాల యొక్క స్వయం పరిపాలన దెబ్బతీస్తుందని, రాష్ట్రాల యొక్క అధికారాలు హక్కుల్ని దెబ్బతీస్తాయని మేము భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కూడా మరొకసారి ఆలోచించుకోవాలి. జమిలీ ఎన్నికలు మద్దతు ఇవ్వడం ఉపసంహరించుకోవాలని కోరుకుంటున్నాను.